ఏం పని చేస్తుంటారు?
బేల్దారి పని పోతా.
ఎంత వస్తుంది రోజుకి?
రోజు నాకు 700 వస్తుంది.
700 వస్తుంది. ఇప్పుడు భోజనానికి ఎంత ఖర్చు అవుతుంది మీకు?
5 రూపాయలు, 5, 5, 10 సాయంత్రం
5 రూపాయలు, 10 రూపాయలు. నార్మల్గా ఒకవేళ అన్నా క్యాంటీన్ లేకపోతే ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది మీకు?
రోజు 100 వద్ది.
100 అవుద్ది. అంటే 700 కూల్లో 100 రూపాయలు భోజనంకే పోతుంది. సో కేవలం ఇప్పుడు 5 రూపాయలతోనే అయిపోతుంది కదా. ఎట్లా ఉంది? 5 రూపాయలకు భోజనం ఇస్తున్నారు, ఓకే. ఎలా ఉంటుంది భోజనం? ఉందా?
బాగుంది, బాగుంది.
ఏదో 5 రూపాయలకు పెడుతున్నామని ఏది పెడితే అది పెట్టేస్తున్నారా?
లేదు, నీట్గా ఉంది భోజనం.
ఏ ఏ రకాలు పెడుతున్నారు?
అదే కూర, పప్పు ఒకటి, పప్పు రకం, సాంబారు, పెరుగు, కూరగాయ, చాలు 4 రకాలు.
కూలి పని చేసే వాళ్ళకి కానీ ఎవరికైనా ఉపయోగమైన ఈ పథకం పెట్టడం? ఏం చెప్తారు Chandrababu గారు మీకోసం ఈ పథకం పెట్టారు కదా, అంటే ఇంతకుముందు ప్రభుత్వం దీన్ని కంటిన్యూ చేయలేదు.
ఆయన వల్ల ఎంతోమంది అన్నం తింటున్నాం. ఈ అన్నం పెట్టబట్టి ఎంతోమంది ఒక్కరోజు పని లేనప్పుడు పోస్తుంటున్నాం. ఇప్పుడు అది లేకుండా పోయింది. కానీ డబ్బులు లేకపోయింది, ఎవరిని ఒకరిని 5 రూపాయలు అడిగితే ఎవరు ఒకరు ఇస్తారు, తినొచ్చు.
అదే 5 రూపాయలు కాబట్టి ఎవరినో ఒకరిని అడిగి మనం తినే అవకాశం ఉంటుంది. అదే బయట అయితే 100 రూపాయలు అంటే ఎవరు అడిగినా ఇవ్వరు.
ఎవరు వీరు కదా. ఇప్పుడు అన్నం, ఈ అన్నం తినబట్టి పెట్టబట్టి అందరు తింటా ఉండ్రు కొంచెం ధర్మంగా.
ఏ ప్రభుత్వం బాగుంది మరి? Chandrababu ప్రభుత్వం బాగుందా, Jaganmohan reddy?
Chandrababu naidu ధర్మరాజు కదా ఆయన. ఇప్పుడు
ఏంటి ధర్మరాజు అంటున్నారు Chandrababu ని.
ధర్మం, ఈ అన్నం పెడితే ఇంకా ధర్మం ఏంది అసలు? ఇదే డబ్బు ఇచ్చేది కాదు ధర్మం. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ధర్మం అంటే ఇదే. అన్నదానం అంటే ఏంది? అన్నం దీనికోసమే కదా మనం బతికేది. అన్నం లేకుండా చేస్తే ఏం చేయాలి ఇంకోళ్ళని?
సరే.